హాయ్, ఏంటి ఇవన్నీ ముందు కూర్చున్నాను చూస్తున్నారా? ఇది 2000 కన్నా ముందే, 2000 సంవత్సరం టైం అప్పుడు కుట్టిన నేను తయారు చేసింది. అంటే హ్యాండ్ ఎంబ్రాయిడరీలు నాకు వచ్చినవన్నీ కూడా ఒక సెక్షన్లో, అంటే ఒక సిస్టమేటిక్గా వరుసగా వేసా అనమాట, కుట్టి పెట్టాను. అప్పుడు ఒక సెంటర్ కూడా రన్ చేసేదాన్ని. వాళ్ళకి నేర్పించడానికి సులువుగా ఉంటుందని చెప్పేసి అన్నీ ఒకటి ఒకటి అలా వేసాను అనమాట. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఒకటి ఒకటి ఖచ్చితంగా నేర్పిస్తానండి నేను. మొన్న మీకు ఇలాగా లక్నో స్టిచెస్ అని చూపించాను కదా, ఇది. అయితే ఈరోజు నేను జస్ట్ నేను ఏది చూపించను, స్టిచ్చింగ్ ఏది చూపించను. అయితే నేను ఈ తయారు చేసినవి చూసారా, ప్రతి కుట్టుకి కూడా పేరు కూడా రాసిందనమాట. చాలా ఆల్మోస్ట్ చాలా వాటికి రాసున్నాయి, ఆ స్టిచ్చెస్ పేరేంటి కూడా రాసింది. అలాగా ఎన్ని ఉన్నాయంటే 110 స్టిచెస్, అంటే hand Embroidery 110 రకాలు ఉన్నాయి. ఇవి కాకుండా కూడా వీటి నుంచి మళ్ళీ మనం రకరకాలుగా క్రియేట్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. అయితే అవన్నీ కూడా నేను చూపిస్తాను. అయితే వీటన్నిటికీ ఒకటే ఛానల్ అయితే భలే ఉన్నాను, కానీ మరి నేను అన్ని ఛానల్స్ అయితే నేను మెయింటైన్ చేయలేను. అందుకని నా ఛానల్లోని ఎంబ్రాయిడరీ కానీ, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కానీ, ఆర్యా వర్క్, వంటలు ఏదైనా కూడా హైలైట్గా ఉన్నవన్నీ చూపిస్తాను అనమాట. అయితే త్వరలో మీకు ప్రతి కుట్టు కూడా మీకు నేను నేర్పిస్తాను. ఈరోజు ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను చూడండి, ఇది గొలుసు కుట్టు. నెక్స్ట్ చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, నాకు కూడా ఏంటో బాబు ఇవన్నీ అసలు ఇన్ని నేను నేర్పించగలిగానా అని అనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఛానల్ పుణ్యమా అని మళ్ళీ ఇది క్లాత్ బయటికి తీసి మీకు చూపిస్తున్నా. ఇది మ్యాజిక్ చైన్ అండి. ఓకే, ఇది డబల్ లైన్ మ్యాజిక్ చైన్, ఇది డబల్ చైన్, అలాగే ఫెదర్ చైన్, లింక్డ్ చైన్. చైన్లోనే ఎన్ని రకాలో చూడండి, బ్రాడ్ చైన్ అంట, ఎన్ని రకాల కేబుల్ చైన్, ఇదేంటి డిటాచ్డ్ చైన్ అంట. ఓకే, స్పిట్ చైన్, ఓహో, స్టెమ్ స్టిచ్, స్టెమ్ స్టిచ్. ఇక్కడి నుంచి మళ్ళీ స్టిచెస్ మారాయి. అలాగా ఇవన్నీ కూడానండి ఇంకా రకరకాల స్టిచెస్ అన్నమాట. ప్రతి స్టిచ్కి పేర్లు ఉన్నాయి. ఫెదర్ స్టిచ్ అంటే ఇది, ఫిష్ బోన్ స్టిచ్ అంటే ఇది, <laughs> భలే ఉంది అసలు, చాలా బాగుంది కదా. నేను ఇవన్నీ వదిలేసాక ఇది ఒక అమ్మాయికి ఇచ్చేసాను. ఇంకా నువ్వు కుట్టుకోలేమ్మా, ఇంకా మనకి ఈ సెక్షన్ లేదు, ఇంకా ఇవన్నీ చెయ్యను, ఇంకేమంత సెంటర్ రన్ చేయట్లేదు కదా అని చెప్పేసి ఇచ్చేసాను. కానీ ఈ ఛానల్ రన్ చేయడం కోసం అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. అయితే ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాను. నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, సరేనా? మ్యాక్సిమం ఏంటంటే నాకు సమయం తక్కువ ఉంటుందండి, ఇలాంటి వాటికి సమయం సరిపోదు. ఇంట్లో వంట, ఇంట్లో పనులు అన్నీ చూసుకునేసరికి అక్కడికి చాలా టైం అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఏంటంటే పూర్వం అంతలా పరిగెత్తలేము, కాస్త రిలాక్స్ కూడా ఎక్కువే తీసుకోవాల్సి వస్తుంది. దానివలన కొంచెం నేను నెమ్మదిగా ఒకటి ఒకటి చూపిస్తున్నా. కానీ నా ఛానల్ వలన అందరికీ ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎక్కడో దగ్గర ఏదో ఒకటి మంచి బెనిఫిట్ ఖచ్చితంగా దొరుకుతుంది. అందువలన ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎంబ్రాయిడరీ అన్నది నేనైతే చూపిస్తాను. ఈరోజు నేను జస్ట్ ఇది మొన్న మీకు చూపించా కదా వీడియో, ఇది లక్నో స్టిచ్. ఈ స్టిచ్ లాగే ఇంకా చాలా రకాల స్టిచ్లు ఉంటాయి, మీకు అవన్నీ చూపిస్తాను. నెక్స్ట్ స్టిచ్చింగ్లోని స్టిచ్చింగ్ చేస్తూ మధ్యలో ఫ్యాబ్రిక్ పెయింటింగ్ షేడ్స్ కూడా ఇస్తారనమాట. అది కూడా ఒక లుక్ బాగుంటుంది. ఈ రెండు జాయింట్గా కలిపినవి అలాంటివి కూడా మీకు చూపిస్తాను. అవన్నీ కలిపేసరికి చాలా స్టిచెస్, చాలా వీడియోస్ తయారవుతాయి అన్నమాట. అయితే ఈ రోజుకి ఇది ఇలా చూపించాను కదా, రేపు నేను సెకండ్ స్టిచ్ చూపిస్తాను. అలాగే మొత్తం అన్ని స్టిచెస్ కూడా చూపిస్తాను. అలాగే మొత్తం స్టిచెస్ అన్నిటికీ కలిపి ఒక వీడియో చేసి మళ్ళీ చూపిస్తాను, మీకు చాలా సులువుగా ఉండడం కోసం, సరేనా? ఇంకెందుకు ఆలస్యం, మర్చిపోకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.